శ్రమొద్దు అనకూడదు, నాకు బాధొద్దు అనకూడదు. నాకు హాస్పిటళ్లలో వందల మందిని చూస్తూ ఉంటాం. ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారంటే, మా అమ్మ బతికితే బాగుండును, మా నాన్న బతికితే బాగుండును, నా చెల్లి బతికితే బాగుండును, మా అక్క బతికితే బాగుండునని ప్రతిరోజు ఏడుస్తూ ఉంటారు. ప్రతి మనిషి కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, అప్పుల బాధల్లో ఉన్నా, రోగపు బాధల్లో ఉన్నా, కుటుంబ సమస్యలతో ఉన్నా, ఆఖరికి చావు బ్రతుకుల్లో ఉన్నా కూడా ఏమి అయినా పర్వాలేదు, ఏమి జరిగినా పర్వాలేదు, ఎలా ఉన్నా పర్వాలేదు అన్న ఆ దృక్పథం, ఆ ధైర్యం, ఆ ఆదరణ మనం కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరిమైనా కానీ ఎప్పటికైనా కానీ చావాల్సిన పరిస్థితి ఉంది. ఈ భూమి మీద వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు బ్రతికే అవకాశం ఒక మనిషికి లేదు. ఎప్పటికైనా చనిపోవాల్సిందే, ఎప్పటికైనా ఓడిపోవాల్సిందే, ఎప్పటికైనా మట్టిలో కలిసిపోవాల్సిందే. ఆ బ్రతుకు కోసం మనము ప్రతిరోజు ఏడవాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు చింతించాల్సిన అవసరం లేదు. కానీ ఏమైనా కూడా పర్వాలేదు అన్న ఆలోచన మనం కలిగి ఉండాలి. ఏమైనా పర్వాలేదు కదా అనే నిర్లక్ష్యంతో మనం ఉండకూడదు. ఉదాహరణకి రోగం వచ్చింది, దానికి రోగానికి నయమయ్యే మందు మనకు దొరుకుతుంది అనుకోండి, మందు ఎతకడానికి వెళ్ళాలి, మనం మందు కోసం ప్రయత్నం చేయాలి తప్ప ఏమైనా పర్వాలేదులే అనుకోకూడదు. ఒకవేళ ఆర్థిక సమస్యలతో ఉన్నామనుకోండి, దాని నుండి బయటపడడానికి ప్రయత్నం అంటూ చేయాలి. ప్రయత్నం చేయటం మన వంతు, ఆ బయటికి రాగలిగినంత శక్తి ఇవ్వటం దేవుని వంతు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏమైనా పర్వాలేదులే అన్న ఆ ధైర్యం, ఆ నిరీక్షణ కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. మనం దుఃఖపడకూడదు, మనం చింతించకూడదు, మనం టెన్షన్ పడకూడదు, మనం బాధపడకూడదు. ఎప్పటికప్పుడు మనం ధైర్యం కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నో శ్రమలను అనుభవించాల్సిన అవసరం ఉంది భూమి మీద. నాకు శ్రమ వద్దు అనకూడదు, నాకు బాధ వద్దు అనకూడదు, నాకు కష్టం వద్దు అనకూడదు, నాకు చింతొద్దు అనకూడదు. ఎలాంటి పరిస్థితితో వెళ్ళినా కూడా నో ప్రాబ్లం, ఇప్పుడు చనిపోయినా నో ప్రాబ్లం అన్న ధైర్యం మనం కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్రైస్తవులకు మరి ప్రాముఖ్యమైనది ఈ విషయం.